Hi my dear bachelors, welcome back to lunch box. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో టమాటో రైస్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వాటిని వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకొని పక్కనుంచండి. ఇప్పుడు ఒక బౌల్లో 2 tea spoon oil and 2 tea spoon గీని add చేసుకొని బిర్యానీ మసాలాస్ అన్నీ యాడ్ చేసేయండి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో యాడ్ చేసి మంచిగా వేపండి. వన్స్ ఆనియన్ వేగిన తర్వాత 2 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేలా మంచిగా కలుపుకోండి. పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని కూడా యాడ్ చేసుకోండి. అలాగే సన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటోస్ని కూడా యాడ్ చేసి మంచిగా కలుపుకోండి. పచ్చి బఠానీని కూడా యాడ్ చేయండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, 1.5 టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు అండ్ ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అండ్ గరం మసాలాని కూడా యాడ్ చేసి మంచిగా కలుపుకోండి. హాఫ్ ఆఫ్ the వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర అండ్ పుదీనాని కూడా యాడ్ చేసుకోండి. నానపెట్టి ఉంచుకున్న బియ్యంని యాడ్ చేసేద్దాం. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ చొప్పున వాటర్ని కూడా యాడ్ చేసేయండి. వాటిని అలా మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోండి. హాఫ్ అన్ అవర్లో టమాటో రైస్ రెడీ అయిపోతుంది. పక్కా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. బాయ్.